రైతు భరోసా ఆలస్యంపై రైతులు మన్నించాలి. 17 నెలలు మన్నించినామా, ఇంకేం మన్నించాలి? 17 నెలలు మన్నిస్తూనే ఉన్నాం కదా. కుటుంబానికి కష్టాలు ఉన్నట్టు ప్రభుత్వానికి బాధలు ఉన్నాయి, దిగిపోర్రి. మరి ఎవడద్దా అన్నాడు? అంత బాధలు ఉన్నప్పుడు ఎందుకుంటాను? దిగిపోర్రి, దిగిపోర్రి, ఇంకోరు చేతిలో పెట్టుర్రి, ఆ బాధలు తీర్చేటోళ్ళ చేతిలో పెట్టరాదుర్రి. తక్కువ నీళ్లు పెడితే ఎక్కువ దిగుబడి, వరి కాకుండా ఆయిల్ ఫామ్ పంటపై రైతులు దృష్టి పెట్టాలి. ఇదే మాటను కేసీఆర్ అన్నప్పుడు ఏమన్నారు మీరు? ఇదే మాటను రైతులు వరి వేస్తే ఊరే, వరి జోలికి పోకుర్రి, తడి పంటలు పొడి పంటలు పెట్టుర్రి అని కేసీఆర్ అన్నప్పుడు ఏమన్నావు? నీ ఫామ్ హౌజులనేమో వరి పండిస్తావు, ఇతర రైతులేమో మొక్కజొన్న పామాయిల్ వేసుకోవాలా కేసీఆర్ అని మాట్లాడిండు. మరేమైంది ఇప్పుడు? నీళ్లు ఇచ్చే శాతం అయితే లేదు. నీళ్లు అందిస్తామని చెప్పలేక, నీళ్లు లేవని చెప్పలేక, నీళ్లు ఎట్లా తెస్తామో అనే ప్రణాళికలు వేయలేక ఇక వరి వేయకుర్రి అని సింపుల్గా చెప్తాను. నీళ్లు లేవు కదా, నీళ్లు ఉంటేనేమో వరి వేసుకోవాలి, నీళ్లు లేవు. ఎక్కడి జలాశయాలు అక్కడ అడుగంటిపోయినాయి, సముద్రంలో నీరు వృధాగా కలిసిపోతుంది. ఆ వృధాగా నీరు ఆ వృధాగా సముద్రంలో కలిసిపోయే నీరునేమో చంద్రబాబు నాయుడు వాడుకోవాలని చూస్తాడు. మనకు రావాల్సిన వాటను మనమే వాడుకోలేకపోతున్నాం. ఆ క్రమంలో ఇన్ని ఇన్ని రకాల నిర్లక్ష్యాలను కొనసాగిస్తున్న ఈ ప్రభుత్వం నెమ్మదిగా నెమ్మదిగా ఏమంటుంది, వరి కాకుండా ఆయిల్ పంటలు వేసుకోర్రి, తక్కువ నీళ్లు పెడితే ఎక్కువ దిగుబడి వస్తుంది. ఇది మాకు తెలియదు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చెప్తేనే నీళ్లు ఏ పంటకు ఎక్కువ పెట్టాలి, ఏ పంటకు తక్కువ పెట్టాలని మాకు తెలుసా? ఏ పంటకు ఎక్కువ నీళ్లు పడతాయో, ఏ పంటకు నీళ్లు తక్కువ పడతాయో మాకు తెలియదా? మాకేం అవసరం ఉన్నదో, ఏం పండించుకోవాలో మాకు తెలియదా? మార్కెట్లో ఏ పంటకు రేట్ ఎక్కువ ఉన్నది, మార్కెట్లో ఏ పంటకు తక్కువ రేటు ఉన్నదో చూసుకొని మేము వేసుకోలేమా? ఇంత మంచిగా అంటాడు, మండించమని చెప్తూనే వరే ఎక్కువ అని చెప్తాడు. ఇప్పుడు ఆలోచించాలి తెలంగాణ రైతులు. ఒకప్పుడు కేసీఆర్ వరి ఎక్కువ అయిపోయింది ఇక్కడ తెలంగాణలో, కొన్ని రోజులు వరి తగ్గించండి, ఒకవేళ వరి వేసుకుంటే ధర లేక మీరు ఉరి పెట్టుకున్నట్టే అవుతుందని ఆయన ముందు చూపుతో చెప్తే ఆయన మీద నిందలేసుడు, ఆయన ఇష్టానుసారంగా దుర్భాషలాడే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు అర్థమైంది కదా పరిస్థితి.